చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి ఇంత ఎండలు కూడా మీరు నా కోసం ఉన్నారంటే అది మీరు చేపి చూపించే ప్రేమ, గౌరవం చంద్రబాబు నాయుడు గారి మీద. నాకు చూపించారంటే పెద్దానికి చూపించినట్టే కదా. విభజన అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత మన కట్టు బట్టలతో మన బయటికి తరిమేసి, అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఆయన రాత్రి పగలు ఆంధ్రప్రదేశ్ ఎట్లా గొట్ట ఆంధ్రప్రదేశ్ని బయట తీసుకొచ్చి అభివృద్ధి చేసి ఉద్యోగాలు కల్పించాలని ఆయన రాత్రి పగలు ప్రజల కోసం, కార్యకర్తల కోసం కష్టపడ్డారు. ఇంకొక ఐదేళ్ళు ఆయన ఉండుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దాటి ముందుకెళ్ళి ముందుకెళ్ళి కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటంటే మీ మీకే తెలుసు. ఒక రాజధాని ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు గారు అమరావతి మన రాజధాని అని అప్పుడే చెప్పారు, దానికి కట్టుబడి ఉన్నారు. దాంతో అక్కడ ఉండే మన అన్నదాతలు ఆయన మీద నమ్మకంతో ఎప్పుడు యావత్ ప్రపంచంలో ఇది అవ్వలేదు, ఆయన మీద నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు, ఆయన చేతిలో పెట్టారు. అది ఆయన నాయకత్వం మీద వాళ్ళకుండే నమ్మకం. కానీ ఇప్పుడు కూడా రాజధాని అమరావతి కాదని మూడు రాజధానులని ఇప్పుడుండే ప్రభుత్వం అంటుంది. కానీ ఆ మూడు రాజధానులు కూడా ఇప్పుడు కూడా ఒక్క రాజధాని రాష్ట్రంగా మిగిలిపోయాం. యావత్ భారతదేశంలో ఇట్లాంటి పరిస్థితి ఏ రాష్ట్రానికి రాజధాని లేదనేది లేదు. ఇది అట్లానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యావత్ భారతదేశంలో గొప్ప పేరు. దేనికి? శాండ్ మాఫియాకి, గంజాయికి, రేపులకి, భూ కబ్జాలకి, కల్తీ మద్యానికి, వీటికి గొప్ప పేరు మన రాష్ట్రానికి. ఎంత తలవంపు తీసుకొస్తారో మీరు అర్థం చేసుకోవాలి. ఒక్కప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటే ఆ రాష్ట్రాన్ని తలెత్తుకుని తిరిగే తిరిగేలాగా ఉండేది మన మనకి. అట్లా చేసి దానికి హైదరాబాద్ పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళి విజన్ ట్వంటీతో ట్వంటీ ట్వంటీతో ఆయన ముందుకు తీసుకెళ్ళి అప్పుడు చాలా మందికి ఉద్యోగాలు కలిగించారు. అట్లానే వాళ్ళ బిడ్డలు ఇప్పుడు IT రంగంలో మళ్ళీ పనిచేస్తున్నారు. ఒక కుటుంబమే లక్షల రూపాయలు నెల లక్షలు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. ఏడాదికి కోట్ల రూపాయలు IT రంగం ద్వారా సంపాదిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ. దాంతో ఎందుకంటే ప్రభుత్వం లాగా ఏమీ కూల్చివేయలేదు. అక్కడ ముఖ్యమంత్రులు ముగ్గురున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ఇట్లా చేయలేదు. మంచి మంచి తీసుకొచ్చింది, వాళ్ళు ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు. దాంతో అక్కడ తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. కానీ ఇక్కడ ప్రభుత్వం, మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి, ప్రతి వర్గానికి వాళ్ళకి ఏది అవసరం, ఏది ఇస్తే వాళ్ళు బాగుపడతారు. ప్రతి వర్గానికి ఆయన మంచి మంచి పథకాలు తీసుకు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే వాళ్ళు కష్టపడతారు, మన రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని. అట్లాంటి పథకాలన్నీ తీసేసి పక్కన పెట్టేశారు. ఉద్యోగం లేవు. వాళ్ళకి ఏం చేస్తారు? ఆ గంజాయి అలవాటు చేసిన నాశనం చేస్తారు. పాటు వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోయే పరిస్థితుల్లో ఉన్నారు అందరూ. మీరు ఇవన్నీ అర్థం చేసుకోవాలి, మీరు ఆలోచించాలి. ఒక పార్టీ గురించే కాదు, మన భవిష్యత్తు గురించి, మన రాష్ట్రం గురించి మీరందరూ ఆలోచించాలి. ఇప్పుడు నాకు అర్థం అవుతుంది, మీకు ఒకటి చెప్పాలి. ఇప్పుడు గంజాయి పట్టుకుని ఇరవై ఐదు వేల కిలోగ్రాములు గంజాయి ఎక్కడ లో కంటైనర్ అంటే ఎన్ని లక్షలు అది మీరు ఆలోచించాలి. తీసుకునే ప్యాలెస్ మీద ప్యాలెస్లు కట్టుకోవచ్చు, లేదా ఇతర దేశానికి హవాలా కింద ఇతర దేశానికి పంపించుకోవచ్చు. వాళ్ళేం అంచనా వేయకూడదు. ఇట్లాంటి ఆటల్లో వాళ్ళకి తెలివి ఎక్కువ, అభివృద్ధి మాకు తెలివి. ఇట్లానే గంజాయి ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. ఈ యువకులు ఆడపిల్లలు కూడా అలవాట్లు చేసి, ఈ మధ్యన ఒక ఆడపిల్లని ఇట్లానే, ఒక్క ఆడపిల్లలు కాదు, మనకి తెలిసి ఒకటో రెండో పదో, ఇంకా ఎంత వందలాది ఆడపిల్లలకి ఈ గంజాయి అలవాటు చేసి ఈ యువకులు అత్యాచారాలు ఎక్కువ అవుతున్నాయి ఆడపిల్లల మీద. మీరందరూ స్త్రీలు చాలా ఆలోచించాలి. మనకెందుకులే అనుకోకూడదు. రేపు మన కుటుంబంలో కూడా అవ్వచ్చు, పక్క వాళ్ళు కూడా ఇవన్నీ జరగచ్చు. అట్లే కాదు, మొగలు కూడా దానికి అలవాటు అవుతున్నారు. ఇది మన రాష్ట్రానికి. అందుకే మీరందరూ ఓటు చెక్ చేసుకోండి. అట్లనే ప్రభుత్వంతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఓటుతో మీ ఇళ్ళ, మీ భూములు ఉండాయి, అవి కూడా తీసుకెళ్ళి ప్రతిదీ సచివాలయం అట్లా ఎన్నో డిపార్ట్మెంట్లు బిల్డింగ్లు అన్నీ తీసుకెళ్ళి బ్యాంకుల్లో తాకట్టు పెట్టి అప్పులు తీసుకుంటున్నారు. మరి ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు దాకా మనకి తెలీదు. అదేం వాళ్ళు తినేస్తున్నారు, వాళ్ళు పొట్టలు చేస్తున్నారు, సుఖంగా బ్రతుకుతున్నారు. రోడ్డు మీద పడే అన్ని ట్యాక్స్లు ట్యాక్స్ ఇబ్బంది పెట్టిస్తున్నారు మిమ్మల్ని అందరినీ. అందుకే మిమ్మల్ని అందరినీ కోరున్నాను, ఆలోచించి మళ్ళీ యాభై ఒక్క రోజులు కష్టమైనా కూడా ముందుకు వెళ్ళాలి, ముందుకెళ్ళి ఓటు వేయాలి. ఓటుతో పాటు మీతో పాటు పది మంది వంద మందిని తీసుకెళ్ళి ఓటు వేయాలి. అదే అట్లానే మీరు ఈ రాష్ట్రాన్ని రక్షించగలరు. చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారులే, ఆయన చేస్తారులే, ఆయన చేయలేరు. మీరందరూ సహకరిస్తేనే ఆయనతో ఏదైనా ముందుకు తీసుకెళ్తారు. ఇప్పుడు ఒక కుటుంబానికి అబ్బాయి ఎంత ముఖ్యమో, ఎంత ముఖ్యమో, ఒక తండ్రి ఎంత ముఖ్యం ముందుకెళ్ళాలంటే, అట్లానే ఒక రాష్ట్రాన్ని ముందుకెళ్ళాలంటే అంత పెద్ద మంచి నాయకుడు కావాలి మీకు. ఆ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఉన్నారు. యావత్ భారతదేశంలో మీరందరూ గొప్పగా చెప్పుకోవచ్చు, గర్వపడవచ్చు, ఇట్లాంటి నాయకుడు ఎక్కడ దొరకడు మీకు. ఆయన ఎప్పుడు ప్రజలు శ్రేయస్సు కోసం చూసే ఆయన కానీ కుటుంబానికి ఏమి లబ్ధి పొందాలని ఆలోచించేవారు కాదు. ఆయన అదృష్టం కుటుంబం కూడా ఇప్పుడు ఆయన ఇబ్బంది. ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగదలుచుకుంటున్నాను. ఈ పార్టీ నిర్మించింది నందమూరి తారక రామారావు గారు. ఈ పార్టీని నడిపించేది ఎవరు? అవును, నారా చంద్రబాబు నాయుడు. పార్టీని ముందుకు తీసుకెళ్లేది ఎవరు చెప్పండి? నారా లోకేష్ ఒక్కడే కాదు, ఈ పసుపు సైన్యం అందరూ సైన్యం. లోకేష్ తో పాటు మీరు కూడా అవసరం. మీరు కూడా ముందు లోకేష్ కంటే నుంచి కూడా జీవితాన్ని అడ్డు పెట్టి చాలా సో మీరు కూడా అంత అవసరం ఈ పార్టీ తీసుకెళ్ళడానికి. అందుకే మనందరం చెయ్యి చెయ్యి కలిపి ఎదుర్కొందాం, సైకిల్తో ముందుకెళ్దాం, ముందుకొచ్చే వాడిని ఢీ కొనుక్కుని ఢీ కొట్టి ముందుకెళ్దాం. కానీ వెనక తిరిగేదే లేదు, you turn అనేదే లేదు మన పార్టీలో. మనం మన జెండా పైకి పుచ్చుకుని రెపరెపలాడేటట్టుగా పైకి పుచ్చుకుందాం. అదే నేను కోరేది మీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ప్రజలకి మరియు కార్యకర్తకి. అందుకే మీ అందరూ చెప్పండి, జై తెలుగుదేశం, జై తెలుగు, జై జై తెలుగుదేశం, జై హింద్.
అమ్మా పెద్దమ్మా, ఇట్లా సైడ్కి వచ్చేసేయండి.